మూవీకి ఆలస్యం అవుతుంది కాబట్టి నేను రెండు నిమిషాలు అన్నారు, దానికంటే తొందరనే ముగిస్తాను. మీ అందరికీ నులకల మంచం తెలుసు కావచ్చు, అంటే మొత్తం హోల్స్ ఉంటుంది. అట్లా ఆ మంచంలో ఎట్లయితే హోల్స్ ఉంటాయో, జార్జ్ రెడ్డి చనిపోయేటప్పుడు తన బాడీ పార్ట్స్ మీద అంత హోల్స్ ఉండే. జార్జ్ రెడ్డి చనిపోయిందని తెలిసినా కూడా ఇంకా కత్తితోని ప్రతి పార్ట్ని పొడిచారు. కానీ ఆ జార్జ్ రెడ్డి స్ఫూర్తి ఇంకా మనలో బతికే ఉంది. మనందరికీ తెలుసు నిషిద్ధ మానవుడు, నిషిద్ధ మానవుని బిడ్డలమే మనందరం. నిషిద్ధ మానవుడు ఎవరు? వరం మీద నడిచినప్పుడు, వంగి నాట్లు వేసినప్పుడు, కొడవలెత్తి కోసినప్పుడు, మోపులెత్తి మోసినప్పుడు, కుప్ప కొట్టినప్పుడు, తుర్పార పట్టినప్పుడు, భూమి కడుపులో కళ్ళు పెట్టి నల్లటి మట్టిలో నుంచి మల్లెపూలు లాంటి మెతుకులు తీసిన వారెవరు? రైతు, కార్మికులు. వాళ్ళ చెమటని, రక్త వాళ్ళ రక్తాన్ని ధారపోసి సమాజాన్ని ముందుకు నడిపిన బిడ్డల మనందరం. ఆ నిషిద్ధ మానవుని బిడ్డల మెదళ్ళలో ఇప్పుడు మతం నింపు నిండుతూ ఉంది. ఆ మతోన్మాదాన్ని మనందరం తరిమి కొట్టాలి. అదే విధంగా జార్జ్ రెడ్డి అందించిన స్ఫూర్తితో హమ్ సబ్ లడెంగే ఔర్ హమ్ సబ్ జీతేంగే, హమ్ సబ్ పడెంగే. జార్జ్ రెడ్డి ఒక మాట చెప్తూ ఉంటాడు, వేమన కూడా చాలా పద్యాల్లో తన చెప్తూ ఉంటాడు. ఏంటిదంటే ఏదైనా ఒకటి పట్టామంటే దాన్ని తప్పకుండా సాధించాలి. ఈరోజు జార్జ్ స్ఫూర్తితోనే భారతదే భారతదేశంలోనే అత్యున్నత విద్యా విద్యా సంస్థ అయినటువంటి విశ్వవిద్యాలయం అయినటువంటి జేఎన్యూలో నాకు సీట్ వచ్చింది అని చాలా మంది చెప్తున్నారు. కానీ అది కేవలం జార్జ్ స్ఫూర్తితోనే వచ్చింది. అందుకే ఒక చిన్న వేమన పద్యంతో నేను ముగిస్తాను నేను ముగిస్తాను. పట్టు పట్టరాదు, పట్టి విడవరాదు, పట్టనేని బిగియ పట్టెవలను, పట్టి విడుచుట కన్నా పడి చచ్చుట మేలయా విశ్వదాభిరామ వినుర వేమ అని చెప్పాడు వేమన. మనందరం దీన్ని మనసులో పెట్టుకోవాలి, యాది ఉంచుకోవాలి. దాని తర్వాత అమరత్వం ఎంతో రమణీయమైనది. ఈ చరిత్ర అంతా త్యాగాల చరిత్ర. అందుకే నక్సల్ బరిలో తొమ్మిది మంది చనిపోతే నక్సలైట్ ఉద్యమానికి ప్రాణం పోసింది. అదే చుండూరులో ఆరుగురు చనిపోతే దళిత ఉద్యమానికి ప్రాణం పోసింది. అలాగే జార్జ్ రెడ్డి త్యాగం కూడా ఒక ప్రగతిశీలమైన ఉద్యమానికి ప్రాణం పోసిందని నేను తెలియజేస్తూ మనందరం జార్జ్ రెడ్డి తోవలో మనందరం నడవాలని, ఒక సమా సమాజం స్థాపిద్దామని. A new world is possible with study and struggle. నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలిసి ముగిస్తాను. Thank you.
అమ్మా, రాయి మాత్రం ఎందుకు మునుగుతుంది?
ఆ జార్జ్,
మరి ఈ బోట్ ఎందుకు తేలుతుంది? దేవుడు ఒక్కడే కదా, మరి ఎన్ని టెంపుల్స్ ఎందుకు? సూర్యుడు రాత్రి ఎక్కడికి వెళ్తాడు? స్టార్ ఆ మూన్ ఎందుకు తిరుగుతాయి?
భూమి గుండ్రంగా తిరుగుతుంది కదా, మనం కూడా దాంతో తిరుగుతున్నాం.
మన కళ్ళు తిరగదు కదా. అమ్మా, నీకు చీకట్లో భయం వేస్తే ఏం చేస్తావు?